ఫుల్ స్వింగ్ లో జరుగుతున్నాయి గ్లోబల్ సమ్మిట్ రెండో రోజు కార్యక్రమాలు కూడా. 4 హాల్స్ లో కూడా వివిధ రంగాలపై చర్చలు జరుగుతున్నాయి. హాల్ నెంబర్ 1 లో జీనోమ్ వ్యాలీ ఇన్నోవేషన్ లైఫ్ సైన్సెస్ పై చర్చ జరుగుతోంది. ఇక హాల్ నెంబర్ 2 లో తెలంగాణ ఒలింపిక్ గోల్డ్ క్వెస్ట్ పై చర్చ జరుగుతోంది. హాల్ నెంబర్ 3 లో తెలంగాణ హెరిటేజ్ కల్చరల్ టూరిజం పై చర్చ జరుగుతోంది. హాల్ నెంబర్ 4 లో $3 ట్రిలియన్ ఎకానమీ సాధనపై చర్చ జరుగుతోంది. ఇక తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణలో పాల్గొన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఆయన వెంట మంత్రులు కూడా ఉన్నారు. గ్లోబల్ సమ్మిట్ లో సీఎం రేవంత్ వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. 20 సమావేశాల్లో పాల్గొంటున్నారు CM Revath Reddy. ఎడ్యుకేషన్, పవర్, టూరిజం, ఫుడ్ ప్రాసెసింగ్, లైఫ్ సైన్సెస్, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్స్, AIతో పాటుగా పలు రంగాల పరిశ్రమల ప్రతినిధులతో సీఎం చర్చిస్తున్నారు. పలు సంస్థలతో తెలంగాణ ప్రభుత్వం ఒప్పందాలు కూడా చేసుకుంటోంది. ఈ రోజు సాయంత్రం మహీంద్రా ఆనంద్తో రేవంత్ భేటీ కాబోతున్నారు. గ్రామీణ రంగాల్లో పెట్టుబడులపై వీరు చర్చించబోతున్నట్టుగా తెలుస్తోంది. మా ప్రతినిధి ప్రభాకర్ గ్లోబల్ సమ్మిట్ నుంచి మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. ప్రభాకర్, 2 రోజులు జరిగే సమ్మిట్ లో ఇవాళ సెకండ్ డే, డెఫినెట్ గా నిన్నటితో పోల్చుకుంటే ఇవాళ మరిన్ని కార్యక్రమాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. సో ఏంటి ఇవాళ ప్రధానంగా జరగబోతున్న డిస్కషన్స్ ఏంటి?
తెలంగాణ రైజింగ్ అనే పేరులోనే తెలంగాణ రైజింగ్ ను చూపించారు. తెలంగాణ రైజ్ అవుతుంది అనేది ఇప్పుడు మంత్రులు చెప్తున్నారు. నిన్న 3.97 lakhs crores rupees investments తెలంగాణకు వచ్చాయి, ఎంఓయూస్ అయ్యాయి. దాంట్లో అత్యధిక భాగం ఎనర్జీలో నిన్న ఎంఓయూస్ అయ్యాయి. దాదాపుగా 2 లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ నిన్న ఓన్లీ ఎనర్జీ డిపార్ట్మెంట్లోనే అయ్యాయి. ఈరోజు ప్రధానంగా టూరిజంకి సంబంధించిన ఎంఓయూస్ కాబోతున్నాయి. నిన్న వంతారకు సంబంధించి రిలయన్స్ రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది. ట్రంప్ మీడియా 1 లక్ష కోట్ల వరకు ఒప్పందం కుదుర్చుకుంది. సో మిగతావన్నీ కూడా ఈ రోజు జరగబోతున్నాయి. దాదాపు 20 కంపెనీల ప్రతినిధులతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశాలు నిర్వహిస్తున్నారు. వరుస సమావేశాలు సీఎం లాంజ్లో సీఎం రేవంత్ రెడ్డి నిర్వహిస్తున్నారు. సో వీటిలో హెల్త్ కేర్, ఫార్మా ఇండస్ట్రీస్, అట్లాగే టూరిజం వీళ్ళందరూ కూడా ఈరోజు ఎంఓయూలు చేసుకోబోతున్నారు. ఇన్వెస్ట్మెంట్స్ తెలంగాణకు తీసుకురాబోతున్నారు. దాదాపు 5 లక్షల కోట్ల టార్గెట్ గానే గ్లోబల్ సమ్మిట్ను నిర్వహిస్తున్నామని ప్రభుత్వం చెప్తుంది. సో డబ్ల్యూఎఫ్ కన్నా ముందే డబ్ల్యూఎఫ్కి, వరల్డ్ ఎకనామిక్ ఫోరంకి ఇది ఒక కర్టెన్ రైజర్ లాగా తెలంగాణ ప్రభుత్వం తీసుకుంది. ఇంకా కూడా ఇక్కడే 5 లక్షల కోట్లు వస్తే డబ్ల్యూఎఫ్లో 10 లక్షల కోట్ల టార్గెట్గా ముందుకు వెళ్ళడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇంకొక ప్రధానమైన ఈవెంట్ ఇందాక మీరు అడిగినట్లుగా విజన్ డాక్యుమెంట్ ఈరోజు తెలంగాణ సీఎం రిలీజ్ చేయనున్నారు. విజన్ డాక్యుమెంట్ను సాయంత్రం సీఎం రిలీజ్ చేయబోతున్నారు. సో దాంట్లో తెలంగాణ విజన్ ఏ విధంగా ఉండబోతుంది? 20
రైట్ ప్రభాకర్.